Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వీరలక్ష్మి గురువారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉందన్నారు. ఇప్పుడు మరొకసారి అవకాశం ఇస్తే నిరంతరం అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి సేవ చేస్తానని పేర్కొన్నారు.
కోహెడ మండలము మైసంపల్లి గ్రామం. నా పేరు వీరలక్ష్మి. నేను మైసంపల్లి గ్రామ అభివృద్ధి కోసానికి పాటుపడతాను. ప్రతి విషయంలో కూడా, ప్రతి దేని కాడనైనా, భూమి కాడ, జాగాల కాడనైనా ప్రజల యొక్క అవసరాల గురించి అండదండలుగా నిలబడి నేను ఊరిని అభివృద్ధి చేసినా చేస్తా. మళ్ళొకసారి నన్ను గ్రామ సర్పంచ్గా ఆశీర్వదించగలరని, గ్రామంలో ఉన్న ప్రతి పనికి ఏది కానీ, వాటర్ నీళ్ళు కానీ, సీసీ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఏమి ఉన్నా నేను గ్రామానికి అనుకూలంగా పనిచేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. నా పేరు వీర్లలక్ష్మి. నా గుర్తు కత్తెర గుర్తు. నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకు నా అభివందనాలు. నా గుర్తు కత్తెర గుర్తు. నేను ప్రజలు, మైసంపల్లి గ్రామ ప్రజలు ఈ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించి అధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.